అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో బీడ్స్లో అయితే కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. ఈ పింక్ కలర్ కోరల్స్ అండి, ఇవి పగడాలు. ఇది షేప్ అయితే ఇలా ఉంది, డ్రమ్ షేప్లో వచ్చింది.
నువ్వు షర్ట్ తొందరగా చెప్తున్నావు. వీడియో తిరుగుతున్నట్టున్నారు.
షేప్ అయితే పింక్ ఉన్నది, పింక్ కలర్ ఇది కలర్. షేప్ అయితే కనుక డ్రమ్ షేప్లో ఉంది. లెంత్ అయితే 15 ఇంచెస్ లెంత్ ఉంటుందండి, 14 to 15 inches length ఉంటుంది. పగడాలు అయితే క్వాలిటీ అయితే తైవాన్ పగడాలండి ఇవి. దీని ప్రైస్ మార్కెట్ ప్రైస్ 550 ఉంది, మన దగ్గర 399 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆన్లైన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఈ మధ్యలో ముత్యాల్లో మధ్యలో అట్లా వేసుకొని చేసుకోవచ్చు, అలాగే గోల్డ్ తీగలో కూడా చేసుకోవచ్చు అండి వీటిని. డిజైన్ అయితే బాగుంటుంది. 399 ఆన్లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి.
అది ఫుల్ చెప్పు.
ఇవి రియల్ ముత్యాలండి, ఫ్లవర్ పర్ల్స్ అంటారు ఇవి. షేప్, క్వాలిటీ, కలర్ అయితే చాలా బాగుంది. ఇది బంచ్ కింద వేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుందండి. ఒక 6 లైన్స్ అట్లా పెట్టుకుంటే మంచి నీట్ ఫినిష్ వస్తుంది. నెక్లో పెట్టి చూపిస్తాను నాకు 6 లైన్స్ని. ఇలా వస్తుంది, చాలా నీట్గా ఉంటుందండి. 6 లైన్స్ అట్లా పెట్టుకుంటే ఇది మంచి లుక్ వస్తుంది. అలాగే మీరు 3 లైన్స్ లాకెట్ సైజ్ని బట్టి కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. 3 లైన్స్ 4 లైన్స్ అట్లా కూడా పెట్టుకోవచ్చు. ముత్యాలు అయితే లైఫ్ టైం గ్యారంటీ అండి. మీకు సర్టిఫికేట్ కావాలంటే కూడా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాము, దానికైతే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే అవుతుంది. లైన్ వచ్చి 2000 ఉందండి మార్కెట్ ప్రైస్. మన దగ్గర వచ్చి డిస్కౌంట్ చేసి 1300 రూపీస్ వన్ లైన్. మీరు వన్ లైన్ తీసుకుంటే కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు క్వాలిటీ అయితే కనుక న్యాచురల్ పెరల్స్ అండి ఇవి, ఒరిజినల్ ఇవి. ఓన్లీ ఒక 15 లైన్స్ ఉన్నాయి దీంట్లో, ఎక్కువ స్టాక్ అవైలబుల్ అయితే లేదు. 1300 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనక్స్ గ్రీన్ అండి. ఇది స్ట్రాబెరీ గ్రీన్ అంటారు క్వాలిటీ. కాకపోతే ఇది ఇన్నలో కటింగ్ ఉండే, ఇదైతే ప్లెయిన్ బీట్స్ వచ్చినాయి. రియల్ ఉందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ వచ్చింది. ఇది ఆఫర్లో వచ్చిందండి. ఇది దీని మార్కెట్ ప్రైస్ అయితే లైన్ 850 రూపీస్ అట్లా ఉంటుంది. మనం ఇది జస్ట్ 550 రూపీస్కి ఇస్తాం. అది కూడా మీకు సైజ్ వారీ వస్తాయి, రియల్ బీట్స్ కాబట్టి. కింద అయితే కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి, పైకి వచ్చేసరికి చిన్న సైజ్ ఉంటాయండి. లెంత్ అయితే 14 to 15 inches length ఉంటుంది, 15 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది.
దీని ప్రైస్ అయితే కనుక లైన్ 850 ఉంది మార్కెట్ ప్రైస్. మనం డిస్కౌంట్ చేసి 550 rupees one line, free shipping అండి. వన్ లైన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓన్లీ 10 లైన్స్ అవైలబుల్ ఉందండి ఇది. వన్ లైన్ కాస్ట్ వచ్చి 850, వన్ లైన్ మీకు డిస్కౌంట్ చేసి 550 రూపీస్ అండి. వన్ లైన్ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవి రౌండ్ బీడ్స్ అండి. ఇవి రూబీ కలర్ ఉంటాయి. ఇవి న్యాచురల్ రూబీ కలర్ ఉంటుంది. బీడ్స్ కూడా క్వాలిటీ బాగుంటుంది, పాలిష్ పోవడం అట్లా ఉండదు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంటుందండి. ఎంఎం సైజ్ వచ్చేసి 4 mm సైజ్ అండి. ఇది సైజ్ అయితే 4 mm ఇది. ఇది లైన్ కాస్ట్ వచ్చి 180 రూపీస్ అండి. మీకు 2000 రూపీస్ కాస్ట్ పెట్టేంత రూబీ ఎంత వాల్యూ కనిపిస్తుంది ఇందులో, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి, 180 రూపీస్ వన్ లైన్. ఈ లెంత్ అయితే 14 to 15 inches length ఉంటుంది. నెక్స్ట్ ఇందులో 3 mm సైజ్ కూడా ఉందండి అవైలబుల్. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ 10 లైన్స్ అట్లా ఉన్నాయండి. ఇది 3 mm size. 3 mm size అయితే కనుక 360 రూపీస్ ఉందండి లైన్. 3 mm size beads వచ్చేసి లైన్ 360 రూపీస్ అండి. వీటికైతే షిప్పింగ్ యాడ్ అవుతుంది. ఎక్కువ తీసుకుంటే కనుక, లేదా ఫ్రీ షిప్పింగ్తో పాటు కొంటే కనుక ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ అవుతుంది. అబౌవ్ 1000 అయితే కనుక ఇది ఫ్రీ ఉంటుందండి. నెక్స్ట్ ఇందులోనే ఈ క్వాలిటీలోనే గ్రీన్, అది కూడా డ్రాప్ షేప్లో వచ్చిందండి. ముత్యాల్లో వేసుకోవడానికి లేదు గోల్డ్లో చుట్టించుకోవడానికి అన్నిటికీ ఇది యూజ్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చి లైన్ 360 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 360 రూపీస్ లైన్. ఈ మణుల్లోనే డ్రాప్ షేప్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది లైఫ్ టైం గ్యారంటీ అండి బీడ్స్ ఇవి. ఇది రియల్ మణులు వస్తాయి, దాంట్లోనే డ్రాప్ షేప్ వస్తుంది. ఇది ఒక లైన్ వచ్చి 14 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది లైన్ కాస్ట్ వచ్చి మార్కెట్లో 2500 3000 రూపీస్ ఉందండి. మన దగ్గర వచ్చి 1800 రూపీస్ వన్ లైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి.
వన్ లైన్ కాస్ట్ వచ్చి 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. బీడ్స్ క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుందండి. మళ్ళీ ఒక 25 లైన్స్ ఉన్నాయి ఇవి. నెక్స్ట్ వచ్చి రియల్ చేతన్ పచ్చలండి ఇవి, మంచి క్వాలిటీ ఉంది. బీడ్స్ అయితే లైఫ్ టైం గ్యారెంటీ ఉంటాయండి. ప్రతి వాటికి మీకు చూపించిన ప్రతి దానికి కూడా లైఫ్ టైం గ్యారెంటీ ఉంటుంది. ఇది లైన్ కాస్ట్ కావాలంటే లైన్ ఇస్తానండి, బంచ్ కావాలంటే బంచ్ కొనుక్కోవచ్చు. మీరు ఒక లైన్ తీసుకున్నా కూడా 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ లైన్ అయినా తీసుకోవచ్చు, మీరు టూ లైన్స్ అయినా తీసుకోవచ్చు. బంచ్గా తీసుకోవాలనుకుంటే కూడా బంచ్గా తీసుకోవచ్చు అండి.
17,000.
నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా మీకు నచ్చితే కనుక ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ అయితే Kakinada opposite Indian bank main road అండి. Thank you అండి.